Hydra Hyderabad disaster management and assets protection agency ఇది ఇప్పుడు అందరినీ కూడా వణుకు పుట్టిస్తోంది. దీంట్లో పూర్తి స్థాయిలో నిన్న ఏదైతే రెండు రోజుల క్రితం n convention, నాగార్జునకు చెందిన ఎన్ కన్వెన్షన్లో ఈ మొత్తం కూడా కూల్చివేతలు చేయడంతో ఇదైతే దీని యొక్క ప్రాధాన్యత మరింత పెరిగింది. నెక్స్ట్ టార్గెట్ ఎవరు అనేదైతే ఇప్పుడు ఒక చర్చనీయాంశంగా మారింది. అయితే దీంట్లో ఇప్పటి వరకు కూడా రాజకీయ ప్రమేయం లేకుండా మొత్తం అంటే కాంగ్రెస్, బీఆర్ఎస్ లేకపోతే అధికార పక్షం, ప్రతిపక్షం అన్న తేడా లేకుండా ఈ మొత్తం కూడా Hydra యాక్షన్ ప్లాన్ అయితే అమలు చేస్తుంది. దీని మీద ఈ రంగనాథ్ కూడా కన్ను కమిషనర్ ఎవరైతే ఉన్నారో ఆయన రంగనాథ్ కూడా పూర్తి స్థాయిలో దీన్నైతే చేస్తూ వస్తున్నారు. అయితే ఇప్పుడు n convention కూర్చున్న కూల్చివేత తర్వాత అంటే ఇక్కడ హైకోర్టు మొత్తం కూల్చివేయకుండా ఆ స్టే ఆర్డర్ ఇచ్చినా సరే ఇప్పుడు నాగార్జునకు చెందిన అంటే ఒక సినీ నటుడు, ప్రముఖమైన వ్యక్తి, అలాంటి వా దాని జోలికే వెళ్ళారు కాబట్టి ఇప్పుడు Hydra మీద అంటే Hydra యాక్షన్ ప్లాన్ మీద అందరికీ కూడా ఒక నమ్మకం అయితే కలిగింది. దానిని ఏ విధంగా ముందుకెళ్తారు అనేది అయితే ఉంది. అయితే నెక్స్ట్ ఇప్పుడు నెక్స్ట్ టార్గెట్ ఎవరు అనేది అయితే ఇప్పుడు బీఆర్ఎస్ నేతలు అవుతారా లేకపోతే కాంగ్రెస్ నేతలే అవుతారా అనేది అయితే ఇంకా ఒక చర్చనీయాంశంగా మారింది. ముందుగా ఇప్పుడు palla rajeswar reddy next target palla rajeswar రెడ్డికి చెందిన కళాశాలలు ఉంటాయా అనే అనుమానం కలుగుతుంది. దాంతో పాటుగా mallareddy, మాజీ మంత్రి mallareddy కాలేజీలు కూడా ఈ బఫర్ జోన్లోనే ఉన్నాయి అనేది అయితే ఇంతకు ముందు నుంచే కూడా ఫిర్యాదులు అందాయి. దానిని ఏ విధంగా అధిగమిస్తారు అంటే దాన్ని ముందు ఇప్పుడు కోర్టు నుంచి mallareddy స్టే ఆర్డర్లు తెచ్చుకున్నా సరే ఒకదాని విషయంలో స్టే ఆర్డర్లు ఇప్పటికే కూడా వెకేట్ అయిపోయింది, ఆ సమయం వెకేట్ అయిపోయింది కాబట్టి దాని మీద ముందుగా యాక్షన్ ప్లాన్ ఉంటుందా అనే అనుమానాలు వస్తున్నాయి. అది కాకుండా పల్ palla rajeswar reddy విషయంలో కూడా పూర్తి స్థాయిలో ఫిర్యాదులు ఇప్పటికే కూడా Hydra అధికారులకి అందాయి కాబట్టి ఆ విషయంలో కూడా ముందుగా ముందస్తు చర్యలు చేపడతారా అనేది అయితే ఇంకా తెలవాల్సి ఉంది. అయితే ఇక్కడ ముఖ్యంగా ktr కి చెందిన అంటే ktr యొక్క ఫామ్ హౌస్లు మీద ఇది కూల్చివేత కార్యక్రమం జరుగుతుంది అనే ఒక ప్రచారం జరిగింది. అయితే దాని మీద దాన్ని నాది కాదు, అది ఫామ్ హౌస్ నా ఫ్రెండ్ది, అది నిబంధనలకి విరుద్ధంగా ఉన్నట్టయితే దాన్ని కూల్చివేయటానికి నేనే దగ్గర ఉండి కూల్చివేస్తాను అనేది అయితే ktr చెప్పిన మాట. అయితే దానికి ముందుగా ఇక్కడ మంత్రులకు చెందిన ఫామ్ హౌస్లు కానీ బిల్డింగ్స్ కానీ ఉన్నాయి అనేది అయితే ఇక్కడ చర్చనీయాంశంగా మారింది. అక్కడే మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా తన వంతుగా తాను నిబంధనలకి అనుగుణంగా లేదు అని తేల్చినట్టయితే అక్కడ బఫర్ జోన్లో ఉంది, చెరువులు నల్లాలకి బఫర్ జోన్లో ఉంది అని తేల్చినట్లయితే దాన్ని కూడా కూలగొట్టుకోవచ్చంటూ తర్వాత ఈ మా మా శ్రీనివాసరెడ్డి కూడా ప్రకటన ఇవ్వటం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో అసలు నెక్స్ట్ యాక్షన్ ప్లాన్ ఏంటి, ఈ Hydra యాక్షన్ ప్లాన్ ఏంటి అనేది అయితే అందరికీ కూడా ఆసక్తికరంగా మారింది. ఇప్పటికీ అంటే ఈ రాజకీయ నాయకులు, తర్వాత బడా పారిశ్రామికవేత్తలు, వీటన్నిటి బిల్డింగులు, కన్వెన్షన్ హాల్స్, ఫామ్ హౌస్ వీటన్నిటిని స్థాయి అట్టుంచినా సరే ఇక్కడ మూసీ పరివాహక ప్రాంతంలో కానీ చెరువుల పరివాహక ప్రాంతంలో ఆక్యుపై చేసిన మధ్యతరగతి వారి పరిస్థితి ఏంటి అనేదైతే ఇంకా చర్చనీయాంశంగా ఉంది. వాటిలో అంటే మధ్యతరగతి వాళ్ళని పూర్తి స్థాయిలో కూల్చివేయటము, ఆక్రమణను తొలగించటం అనేది అంత సాధ్యమయ్యే పని కాదు అనే వాదన కూడా ఉంది. ఈ నేపథ్యంలో అసలు Hydra ఏం చేయబోతోంది, ఏంటి అనేది అయితే అందరికీ కూడా ఆసక్తికరంగా మారింది. అయితే ఇక్కడ n convention కూల్చివేత తరువాత పూర్తి స్థాయిలో మరిన్ని అధికారాలు ఇస్తూ పోలీస్ స్టేషన్ పరిధిని కూడా Hydra కి ఇవ్వటం జరిగింది. దాంట్లో ఈ Hydra యాక్షన్ ప్లాన్లో ఏ విధంగా ఉంటుంది, దాంట్లో ఎఫ్ఐఆర్ని కూడా నమోదు చేసే అవకాశం కూడా Hydra కి ఇవ్వటం జరిగింది ప్రభుత్వం. కాబట్టి ఇక్కడ తన తన పార్టీ ప్రతిపక్షం ఇవంతా కూడా లేకుండా revanth reddy పూర్తి స్థాయి అధికారాలతో Hydra నైతే ముందుకు నడిపే పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఒత్తిళ్లకి తలగ్గకుండా Hydra అయితే ముందుకు నడవాలనేది అందరూ కోరుకుంటున్నా సరే మధ్యతరగతి తర్వాత బీదవాళ్ళు వీళ్ళంతా కూడా పేదలు వీళ్ళ విషయానికి వచ్చేటప్పటికి ఏ విధంగా చేస్తుంది అనేది అయితే ఇంకా ఆసక్తికరంగా ఉంది. ఏదేమైనా సరే Hydra చర్యలు మొత్తం ఈ నాగార్జునకు చెందిన సినీ నటుడు నాగార్జునకు చెందిన n convention కూల్చివేత తరువాత పూర్తి స్థాయిలో హైలైట్గా నిలిచాయి. ఇప్పుడు బీఆర్ఎస్ నేతల రూట్ రాబోతుందా అనేది అయితే కనిపిస్తోంది. ముఖ్యంగా next target Palla Rajeshwar Reddy, Mallareddy ఉంటాయి అనేది అయితే తెలుస్తుంది. ఏదేమైనా సరే ముందుగా కాంగ్రెస్ మంత్రులకు చెందిన వీటిని కూడా కూల్చివేయాలి, బఫర్ జోన్లో ఎవరున్నా సరే అందరూ కూడా సమానమే అనే పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇప్పుడు Hydra మీదే అందరి కళ్ళు కూడా ఉన్నాయి. దీన్ని యాక్షన్ ప్లాన్ ఏ విధంగా ఉంటుంది అనేది అయితే ఇంకా వేచి చూడాలి.